హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్.
నమస్కారం.
హలో నమస్కారం, నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు ఇక్కడ ఆ, కోడి మల్చూర్ అనే తోటని చూడనీకి వచ్చినాం. ఈ రోజు అందరూ వచ్చిన రైతు సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం.
ఇదే మాదిరిగా ఈ రోజు మీది ఏ ఊరండి? ఎల్లంపేట. ఎల్లంపేట నుంచి గ్రామస్తులు వచ్చారు ఈ తోటని చూడనీకి. ఇక్కడ ఈ తోట అయితే కోడి కోడి పెదమల్చూర్ గారి తోట.
పెద్ద మనుషులు.
ఇది ఎకరంన్నర విస్తీర్ణంలో వేయడం జరిగింది. ఈ సీడు సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్, సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్, ఇది జాలా కంపెనీ వారిది. అయితే ఇదే మాదిరిగా ఇప్పుడు ఇతను ఏమేం పద్ధతులు పాటించాడు, అసలు ఏంటి సంగతి, ఆ దీనికి యజమాని పద్ధతులు ఏ విధంగా చేస్తే ఈ విధంగా వచ్చింది, దీనికి నల్లి తట్టుకునే అవకాశాలు ఉన్నాయా లేకపోతే వైరస్ ని తట్టుకునే అవకాశం ఉందా అనేది ఆ తెలుసుకుందాము, రైతు ద్వారా తెలుసుకుందాము. వచ్చిన రైతు సోదరులకు కూడా వచ్చి దీని గురించి చూస్తే మీకు ఏమనిపిస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒకసారి రైతు గారికి నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే. ఇప్పుడు మీ నాన్నగారా?
అమ్మ నాన్నగారండి.
మీ సతీమణి గారు.
అవునండి.
ఓకే, ఎలా ఇది ఏ విధంగా వచ్చిందండి మీకు?
ఇత్తనం ఇత్తనం మీ తోట వేద్దాం అనుకున్నా సారు.
ఓకే
అయితే మా ఫ్రెండ్ జగన్ అని అంటే ఆయన మరి మిరప తోట వేద్దాం అనుకున్నంటే ఇత్తనాలు ఇప్పిస్తారమ్మని తీసుకుపోయి ఇత్తనాలు ఇప్పించిండండి.
ఓకే ఓకే ఓకే.
వచ్చి గింజలు పెట్టుకున్నాం. ఆ నాగలతో దుక్కి దున్నుకొని మెత్తగా చేసుకొని గింజలు నాటుకొని ట్రాక్టర్ తోటి దుక్కి ట్రాక్టర్ దుక్కి కాదు, అరకతోటి దున్నుకున్నాను.
ఇది ట్రాక్టర్తోనే దున్నిన దుక్కి కాదు, అరకతోనే దున్ని దుక్కి దున్నినావు.
అరక అరకతోటి దున్నుకున్నానండి.
ఓకే
ఇక మా అందరు ఎత్తప్పుడు నాగ తోట అని అచ్చు అరకతోటి నాగలతోటి నేనే తోలుకొని తోట వేసుకున్నాను.
ఓకే ఓకే. ఇప్పుడు తోట వేసుకున్నావు కదా, ఎన్ని ప్యాకెట్లు పడ్డది దీనికి?
మిరప గింజల పది ప్యాకెట్లు పెట్టానండి.
పది ప్యాకెట్లు పెట్టావు, నారు మిగిలింది.
పది ప్యాకెట్లు పెట్టాం కదా, నారు మిగిలింది. ఇంకా ఒక్కటే మొక్క పెట్టి సూపర్ వచ్చింది.
మొలక శాతం ఎలా వచ్చింది?
ఒక్క గింజ పారబోలే.
ఇంత పారబోలే నా
పెట్టిన గింజలు
మా కందికట్టలాగా పెరిగింది మంచిగా చెట్టు.
అంటే ఈ చెట్టు పెరగడం కూడా నీకు ఎలా వచ్చింది?
మంచిగా వచ్చిందండి, మంచిగా అనిపిస్తుంది.
కింద మొదలు శాతం ఎలా ఉంది?
గట్టి బలంగా ఉంది, గట్టిగా ఉంది.
బలంగా ఉంది. ఇప్పటిదాకా నువ్వు ఎన్నిసార్లు మందు కొట్టి ఉంటావు?
పద్దెనిమిది సార్లు పెట్టినండి.
పద్దెనిమిది సార్లు మందు కొట్టినావు. ఎన్ని బస్తాలు వాడి ఉంటావు?
పదహారు బస్తాలు వేసిన మందు.
పదహారు బస్తాలు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు పదహారు బస్తాలు నీకు మందు వేసినావు, పద్దెనిమిది సార్లు మందు కొట్టినావు. ఏమైనా వైరస్ కానీ నల్లి కానీ అటాక్ వచ్చిందా?
ఏం లేదండి,
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది తోట?
మాకు లేదండి. ఈ సంవత్సరం వేసిన
ఈ సంవత్సరం స్టార్టింగ్ కొత్తగా వేసినావు, సూపర్గా పండిందంటావు.
కొత్తగా వేసిన. అవునండి. మాకు ఇట్లా పండుద్దని మాకు తోట సంగతి తెలియదండి, అసలు తెలియదు, అనుకో అనుకోలే.
ఓకే ఓకే, మీకు తెలియదు, మీకు పండుతుందని అనుకోలే. ఓకే, నీ అదృష్టం మంచిది, పెట్టడంతోనే తట్టుకునే విత్తనాలు అయితే నువ్వు ఎంచుకున్నావు.
అవునండి, అవునండి,
భూమి కూడా కొత్త భూమి, భూమి కొత్త భూమి ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు తట్టుకునే రకాన్ని మీరు ఎంచుకున్నారు, అది కూడా ఒక వంతు మంచిగా అయింది.
అవునండి, అవునండి, అవునండి.
అన్నగారు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? ఒకసారి ఇది ఇప్పుడు ఈ తోట నీకు చూస్తే ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగానే ఉంది. ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ అయితే చాలా నల్లి ఉండే, కానీ ఇందులో మాత్రం నల్లి కనబడట్లేదు.
అవును. ఈ రోజు ఎంత తారీఖు ఇవాళ?
ఇలా ట్వంటీ నైన్ ముప్పై, సారీ ముప్పై.
జనవరి ముప్పై అంటే ఇంచుమించుగా అన్ని వాషౌట్ అయినాయి, తోటలన్నీ వాషౌట్ అయిపోయినాయి.
అవును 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 అవును.
ఇప్పుడు తోటలు అయితే లేవు,
చలి కూడా మంచు కూడా తగ్గుతుంది కాబట్టి ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయ్యేటట్టు అవకాశం ఉంది. ఎండకు అయ్యే అవకాశం ఉంది దీన్ని.
ఇంకా ఎండకు ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పూత కనబడుతుంది కదా, ఈ పూత అంతా పిందెగా అయినా మారే అవకాశాలు ఉన్నాయా నీ అనుభవం ప్రకారంగా?
అవునవును అవును ఉన్నాయి. ఏ ఉన్నాయండి. ఇది ఆల్మోస్ట్ ఇగో ఇది పిండి అన్నట్టే, పూత నుంచి పిండి అన్నట్టే.
పిందె అన్నట్టే, పూత పిండి వస్తుంది.
ఇగో చాలా వరకు ఉన్నాయి. ఇగో ఒక్కొక్క మండకనా.
ఓకే, అంటే పైన స్టెప్, ఇప్పుడు కింద స్టెప్ ఒకటైతే కాసింది ఆల్రెడీ, ఆల్రెడీ కింద సైజు మొత్తం ఎర్రబడ్డది.
అవును అవునవునవునవును అవును.
దాని తర్వాత పచ్చగున్నది, మళ్ళా వచ్చేది ఇప్పుడు అంతా పిందెగా మారిపోతుంది.
తర్వాత మూడో
ఆకు కూడా ఏమంత ముడతగా అట్లాంటివి ఏమి లేవు.
ముడత లేదు.
నల్లి లేదు, ముడత లేదు, ఏమి లేదు, అంత తేజుగా ఉంది.
యాక్చువల్ గా యాక్చువల్ గా నల్లి వస్తే ఆకు వెనకాల మొత్తం తినేస్తుంది.
అవును అట్లా లేదు లేదు, అట్లాంటిది ఏం లేదు.
అలాంటిది ఏమైనా మీరు ఇప్పుడు అక్కడి నుంచి వచ్చారు కదా,
చూసుకున్నాం అక్కడి నుంచి వచ్చాం.
రారా పండు రారా.
మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, అక్కడ నుంచి
ఆ తో అవతల తోటకు ఈ తోటకు మేము చూసుకుంటూనే వచ్చినాం.
పూత మీద రారా.
దాన్ని కనపడుతుంది, దానికి దీని తేడా చాలా డిఫరెన్స్ ఉంది.
అవతల చాలా డిఫరెంట్ ఉంది.
అవును
అయితే మీరు అక్కడ నుంచి చూసుకుంటూ వస్తున్నారు, అదే మాదిరిగా ఉందా?
అదే బాగుంది. ఒక్క తిరుగు ఒక్క తిరుగునే ఉంది.
ఒకటే స్టైల్లో ఉంది. మీ ఊళ్ళో ఎట్లున్నదండి?
మా ఊళ్ళో మంచిగానే ఉంది. అంటే ఈ హైటు ఉన్నది కానీ నల్లి తగిలింది.
నల్లి తగిలింది, కానీ నల్లి తట్టుకునేది కాదు.
నల్ కాదు, తట్టుకుంది తట్టుకుంది.
ఇదైతే నల్లి తట్టుకునేది అంటావు.
అయితే మా రైతు చెప్పినట్లయితే ఫస్ట్ టైం కాబట్టి దాని ఊపు కూడా ఉన్నది ఆ అవకాశం అని అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్.
అంటే మేము ఎప్పటికెప్పటికి వేసి వేసి ఫస్ట్ టైం
ఓకే,
ఫస్ట్
కాబట్టి ఇంకా అది కొద్దిగా ఇంప్రూవ్ అయిందనో ఆలోచన అదొకటి.
ఇప్పుడు అదొకటి ఫస్ట్ భూమి ఒకటి. రైతు ఆయనకి ఏమీ తెలియదు అంటే నీకు మందులకు అవగాహన ఏమైనా తెలుసా?
అవునవును
లేదు లేదండి, ఆ షాప్ కాడికి పోతే ఆ సీడ్
అలాంటిది ఏం లేదు. హలో, పోకుండా కాసేపు ఆగండి, కాసేపు
కొట్టినాం.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగురి, ఒక్క నిమిషం ఆగురి.
కాసేపు ఒక నిమిషం మాట్లాడే ఉండరు ఆదిరే, ఏం పోతాం. మనం ఎక్కడో తోటలు పండిస్తున్నాం. ఇప్పుడు మనం ఇంత కష్టపడి పెట్టుబడి పెట్టి చాలా విధాలుగా మనం పండిస్తున్నాం కదా, చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాం. ఒక రైతు ఎలా పండించిండు, ఆయన అనుభవాలు ఏంది తెలుసుకోవడానికే మనం వచ్చినాం, అంతే కదా. ఇప్పుడు ఆయన ఇంత కష్టపడి ఇంత పెట్టుబడి పెట్టిండు, ఎంత పెట్టుబడి పెట్టిండు, ఏ విధంగా వచ్చింది, ఈ రకం తట్టుకునే రకమా కాదా అని తెలుసుకోవడానికి కదా మనం వచ్చింది. ఓకే, ఇప్పుడైతే ఇది ఇంత మాదిరిగా అయితే మీకైతే సూపర్గా ఉందంటావు.
అవును
ఇంకానా ఏమంటావు, బాగుందంటావా? నీకు నచ్చిందా అన్న?
మరా అవును.
అన్న మీకు నచ్చిందా? మీరు కళ్ళతో చూస్తున్నారు కదా, బాగుందా? అందరికీ మీ ఊళ్ళో వాళ్ళకి చెప్తారా?
ఓ సప్పల బీట్.
ఓకే, ఇప్పుడు రైతు మాటల్లో అందరి మాటల్లో మనం తెలుసుకున్నాము. ఇదైతే సూపర్ గా ఉంది. మా వైపు కూడా తోటలన్నీ ఆ మొత్తం భ్రష్ట్ అయిపోయినాయి, ఎక్కడైనా కాలిపోయినాయి. మా నల్లికి ఉద్రిక్తత తట్టుకోలేదు.
నల్లి
ఈ విత్తనం అయితే సఫల్ సీడ్స్ వారి భీష్మా
నల్లి నల్లి పోయినాయి చాలా వరకు. తోట
అవును
థర్టీ సిక్స్ అనేది అయితే తట్టుకున్నది.
అయితే ఉన్న మొత్తం ఒక తీరుగా
ఎన్నో రకాల సీడ్స్ అయితే వస్తున్నాయి మార్కెట్ లో.
ఇది కింద కాపు పడ్డది, మధ్యలో కాపు
అదే రకంగా
మళ్ళీ చిగురు
పడ్డది, మళ్ళీ పైన కాపు వస్తుంది.
ఇంకోటి ఏంటంటే రైతు సోదరులకు నేను చెప్పేది ఏంటంటే ఒక మాట మీకు మరీ మరీ గట్టిగా చెప్తున్నా, ఇక్కడ సఫల్ భీష్మ థర్టీ సిక్స్ ముప్పై ఆరో నెంబర్ ని అయితే మీరు లెక్క పెట్టుకోవాలి.
సప్పల భీష్మ
చాలా ముప్పై ఆరో నెంబర్ అనేది చాలా ఇది ముఖ్యమైనది, మీరు ఇంపార్టెంట్. ముప్పై ఆరో నెంబర్ అనేది కంపల్సరీ భీష్మ పక్కన ముప్పై ఆరు ఉంటేనే అది ఒరిజినల్.
అది.
డూప్లికేట్స్ చాలా వస్తున్నాయి.
దీని వెనకాల దీని పక్కనే పక్కనే భీష్మ పక్కనే ముప్పై ఆరు అనే నెంబర్ అయితే ఉండాలి. ఎప్పుడైతే ముప్పై ఆరు నెంబర్ ఉందో ఆ నెంబర్ ని మీరు చూసుకొని మరి తీసుకోండి.
సార్ ఇగో ప్యాకెట్లు కూడా దాచానండి, ప్యాకెట్ కూడా తెచ్చానండి.
ఇంకొక లోగో, ఇంకొక ప్యాకెట్ కూడా రైతు అయితే జేబులో అయితే ప్యాకెట్ అయితే పెట్టుకున్నాడు.
దాచి దా ఇప్పుడు ఇది
ఈ ప్యాకెట్ కలర్ వచ్చేసి మీకు yellow colour plus white colour అయితే వస్తది. ఆయన ప్యాకెట్ కూడా దగ్గర పెట్టుకున్నాడు, చూసుకున్నాడు.
దాచి దాచి పెట్టిన
అదే మాదిరిగా రైతు సోదరులకు నేను ఏం చెప్తున్నానంటే, మీరు తోటలు వండియండి, విత్తనాలు ఎక్కడైనా కొనుక్కోండి, ఏ ఏ షాపులైనా తీసుకోండి, కానీ బిల్లు ఒకటి ప్లస్ విత్తన ప్యాకెట్లు మాత్రం తోట ఈ విధంగా పండేంత వరకు మీరైతే దగ్గర అయితే పెట్టుకోవాలి.
కానీ పోరాడాలి.
అయితే దాన్ని మనం ఒక పేపర్, ఒక బిల్లు పేపర్ బిల్లు లేకుండా మీరు విత్తనాలు తీసుకోకూడదు. ప్లస్ ఈ ప్యాకెట్లని మీరు పెట్టుకున్న తర్వాత తోట పండిన తర్వాత పడేయండి, అప్పటిదాకా మీ దగ్గరనే ఉంచుకోండి. అది మీ మీ కొరకే నేను చెప్తున్నా. అలాగే ఇదైతే మాదిరిగా ఇప్పుడు అందరు సలహాలు అయితే తీసుకున్నా. ఓకే, నమస్తే.